గోరంట్ల పట్టణంలో నలభై అడుగుల రోడ్డుకు కొలతలు వేసిన పంచాయతీ అధికారులు, కూటమి నాయకులు. గోరంట్ల న్యూస్కు స్వాగతం. గోరంట్ల పట్టణంలో ఉన్న గంగంపల్లి రోడ్డు వాహనాలు వెళ్లటానికి చాలా ఇబ్బందిగా ఉండటంతో ఈ సమస్యను స్థానిక సర్పంచ్ సరోజా నాగే నాయక్, కన్వీనర్ బాలకృష్ణ చౌదరి, కూటమి నాయకులు, రాష్ట్ర బీసీ సంక్షేమ చేనేత జౌలి శాఖ మంత్రి సవితమ్మ దృష్టికి తీసుకెళ్లడంతో మంత్రి వెంటనే స్పందించి నలభై అడుగుల సిమెంటు రోడ్డు మంజూరు చేశారు. అందులో భాగంగా ఆగస్టు పదహైదు శుక్రవారం ఉదయం రోడ్డు వెడల్పు చేసేందుకు మసీద్ సర్కిల్ ఏరియాలో రోడ్డు కొలతలు వేశారు. అనంతరం రోడ్డుకు తొలగించే ఇళ్లకు గుర్తులు వేశారు. ఈ సందర్భంగా స్థానికంగా ఉన్న ప్రజలు, స్థానిక మసీద్ కమిటీ సభ్యులు, చిరు వ్యాపారులు రోడ్డు విస్తరణ చేయటం చాలా సంతోషమని, రోడ్డు విస్తరణ త్వరగా చేసి ప్రజలకు మెరుగైన రోడ్డును అందుబాటులోకి తీసుకురావాలని, అందుకు మా ఇల్లు తొలగించినా మాకు ఎటువంటి ఇబ్బంది లేదని స్వయంగా ఇంటి యజమానులే తెలిపారు. ఈ సందర్భంగా స్థానిక సర్పంచ్, మండల కన్వీనర్, మండల నాయకులు నిమ్మల శ్రీధర్, మాజీ సర్పంచ్ నరేష్ మాట్లాడుతూ రోడ్డు అడిగిన వెంటనే మంజూరు చేసిన మంత్రి సవితమ్మకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని, ఈ విషయంపై స్థానికుల నుంచి సానుకూల స్పందన రావటం రోడ్డు విస్తరణకు శుభ పరిణామం అని సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక కూటమి నాయకులు, వార్డు మెంబర్లు, జనసేన, బీజేపీ నాయకులు, స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మంచి నిర్ణయం తీసుకుంటున్నారు. మాకు మీరు కొలతలు వేస్తున్నారు, ఆ కొలతల లెవెల్గా మేము అనుకూలంగా ఇస్తాం, సహకరిస్తాం. ఏం లేదు మాకు. మేము ఆర్టీ మాకు రోడ్ ఎడల్పు కావాలా, మాకు రోడ్ ఎడల్పు డెవలప్మెంట్ కావాలా, అందరూ డెవలప్మెంట్ కోసమే కదా చూస్తుండేది. మసీదు మసీద్ కమిటీ.
నా పేరు మహబూబ్ బాషా.
నా పేరు ముస్తఫా.
రో రోడ్డు వెడల్పు అయితే అందరికీ సౌకర్యంగా ఉంటుంది. ఇక్కడ పల్లెలకు కూడా చాలా ఇబ్బంది అవుతా ఉంది. రోడ్డు వెడల్పు అయినందువల్ల మా అందరికీ మేమందరూ అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నాము. ఇది రోడ్డు తొగేసిన తర్వాత అర్జెంటుగా పూర్తి చేసే పని ఇంకా సంతోషిస్తాము.
గోరంట్ల పట్టణం దినదినాభివృద్ధి అభివృద్ధి చెందుతోంది. ఇక్కడ ఎన్నో పరిశ్రమలు అందుబాటులో ఉన్నాయి. గోరంట్ల నుంచి ప్రతిరోజు ముప్పై నుంచి ముప్పై ఐదు బస్సులు కియా పరిశ్రమలకు వెళ్తున్నాయి. మరి చాలా నాలుగైదు రాష్ట్రాల ఉన్నటువంటి ప్రజలు ఇక్కడికి వచ్చి పని చేసుకుంటున్నారు. ప్రతిరోజు రద్దీ పెరుగుతోంది. కాబట్టి ఈ అభివృద్ధిలో భాగంగా మంత్రి గారికి విన్నవించడం జరిగింది. మరి వెంటనే గోరంట్ల పట్టణంలో మార్కెట్ రోడ్డు అరవై అడుగుల్ని అరవై అడుగులతో సీసీ రోడ్డు వేయడం జరిగింది. మళ్ళీ అదే సందర్ ఇదే సందర్భంగా ఇక్కడ ఆర్అండ్బి కూడా శాంక్షన్ అయింది. టీటీడీ కళ్యాణ మండపం నుంచి గాంధీ విగ్రహం వరకు పంచాయతీ పరిధిలో ఉన్నందువలన ఇక్కడ నలభై అడుగుల రోడ్డును సీసీ రోడ్డును శాంక్షన్ అయింది. కాబట్టి ప్రజలు సహకరించి నలభై అడుగుల రోడ్డును తీసేలాగా సహకరించినట్లయితే అభివృద్ధి జరగ కనబడుతుంది. కాబట్టి ఎప్పుడైతే రోడ్డు అభివృద్ధి జరుగుతాయో మనకు అది కనిపిస్తుంది. ప్రజలు కూడా చాలా మంది హ్యాపీగా ఉన్నారు. మరి ఈ రోడ్డు శాంక్షన్ చేసినందుకు గౌరవ మంత్రివర్యులు సవిత.
గోరంట్ల ప్రజలందరికీ మనవి. ఇక్కడ నలభై అడుగుల రోడ్డును దాదాపుగా ముందే సర్వే చేయకముందే ఉంది. కాకపోతే దీన్ని మొత్తం అంతా ఆక్యుపై చేసేశారు. ఈ ఆక్యుపై చేసింది ఈ రోడ్డును మంత్రి గారి మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళగా మంత్రి గారి ఆదేశాల మేరకు నలభై అడుగుల రోడ్డు విస్తరణ చేస్తున్నట్లు మేము తెలుపుతున్నాం. ఇక్కడ పూర్తిగా ఆక్యుపై అయింది. కాకపోతే ఇక్కడ చాలా మంది రోడ్డుకు మేము సహకరిస్తాము చేయండి అని ఒకరిద్దరు తప్పితే మొత్తం అంతా మేము సహకరించి చేస్తామని చెప్పి చెప్తున్నారు. త్వరలో పనులు స్టార్ట్ చేసి ఈ కొట్టేసేసి సీసీ రోడ్డు వేస్తాం.
దయచేసి ప్రజలకు, ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకు అందరికీ ఒకటే మనవి, ఈ అభివృద్ధి కార్యక్రమానికి సవితమ్మక్క గారు చేస్తున్నట్టు అభివృద్ధికి మనమందరూ సహకరించి ఉండవలసిందిగా ఈ సభాముఖంగా కోరుతున్నాం.
పట్టణ ప్రజలందరికీ నమస్కారము. ఈరోజు ఈ రోడ్డు వైండింగ్ చాలా మంచి కార్యక్రమము. ఎందుకంటే ఆల్రెడీ పెడపల్లి దగ్గర నుంచి ఇక్కడ వరకు ఈ రోడ్లు భవనాల శాఖ వాళ్ళు రోడ్డు వర్క్ అంతా దాదాపుగా ఎయిటీ పర్సెంట్ వర్క్ అయిపోయింది. మన మంత్రి గారి ఆదేశాల మేరకు మొత్తం అంతా కంప్లీట్ చేసినారు. ఈ టౌన్లో మాత్రము చాలా ఇబ్బందిగా ఉంది. ఈ ఎందుకంటే ఇంతకు ముందు గతంలో ఇది ఫార్టీ ఫీట్ రోడ్డు ఉండింది. కొంచెం కొంచెం అందరూ జనాలంతా అంటే ఖాళీ ప్లేస్ ఉంది కదా అని చెప్పి అప్పుడు ఇంత రద్దీ ఉండేది కాదు. ఇప్పుడు బాగా రద్దీ అయిపోయింది కాబట్టి కొంచెం కట్టుకున్నారు అందరూను. వాళ్ళు కూడా స్వచ్ఛందంగా అందరూ వచ్చి తొలగిస్తామంటే అని చెప్పని వాళ్ళు కూడా ఈ గోరంట్ల పట్టణ ప్రజలందరూ చెప్తున్నారు. ఇదే కాకోకుండా గోరంట్ల పట్టణ ప్రజలు దాదాపుగా ఒక రెండు వందల రెండు వందల మంది వరకు మన సర్పంచ్ నాగేనాయక్ గారు కావచ్చు, అలాగే మన మంత్రి వారికి మంత్రివర్యులకి మన కలెక్టర్ గారు కూడాను అర్జీలు ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగానే మన మినిస్టర్ గారు చొరవ, ముఖ్యంగా మన మినిస్టర్ గారు చొరవ తీసుకునేసి డెవలప్మెంట్ కావాలనే ఉద్దేశంతోనే మన ఈ గోరంట్ల పట్టణాన్ని డెవలప్మెంట్ చేస్తున్నారు. ఆల్రెడీ ఇప్పుడు మనము మార్కెట్కి పోయే రోడ్డు చూసాము. ఎంత ఎంత బాగుందంటే అంత బాగుంది. దాన్ని చూసి ఇంకా కొంతమంది ప్రజలందరూ చూసి మా రోడ్డు కూడా ఇట్లా చేస్తే బాగుంటుందని చెప్పని పట్టణ ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఈ ఇంత అభివృద్ధి కార్యక్రమం జరుగుతా ఉన్న దానికి సవితమ్మక్క గారికి మరియు కూటమి ప్రభుత్వానికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే నాది కూడా ఇక్కడే ఒక ఇల్లు ఉంది, నాది కూడా కొంచెం పోతుంది. సంతోషంగా మేము కూడా నా పోయినా పర్లేదు, గోరంట్ల డెవలప్మెంటే మా ముఖ్యమంటే అని చెప్పని మేము ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.